Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఇడ్లీ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనము ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఆలూతో ట్రై చేస్తాం కదా, బట్ నేను ఈరోజు ఇడ్లీతో చేశానన్నమాట. ఇంట్లో టిఫిన్ ఇడ్లీ చేసినప్పుడు మిగిలిపోతుంటాయి కదా కొన్ని, అలాంటి వాటితో ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా చేసిస్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. సో చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా టేస్టీగా యమ్మీగా ఉన్నాయన్నమాట. ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడ వేడిగా ఉంది అండ్ ప్లస్ ఒక చేత్తో కట్ చేసి చూపిస్తున్నా, ఒక చేత్తో వీడియో చూస్తున్నాను కాబట్టి కొంచెం ఇలా తుంచడానికి ఇబ్బంది అయింది. సో ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వండి. అవి హీట్ ఎక్కేలోపు మనం ఇడ్లీస్ని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 ఇడ్లీస్తో చేస్తున్నాను. సో మీకు ఎన్ని ఇడ్లీస్ కావాలంటే అన్ని ఇడ్లీస్తో ట్రై చేయండి. అండ్ ఫ్రెంచ్ ఫ్రై స్టైల్లో ఇలా కట్ చేయండి స్ట్రైట్గా. ఇలా కట్ చేయడం వల్ల పిల్లలకి ఇడ్లీతో చేసామనేది తెలియకుండా తినేస్తారు ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా. సో ఇలా అన్ని పీసెస్ కట్ చేసుకున్న తర్వాత అంతలోపు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఇడ్లీస్ అన్నీ వేసేసి ఒక 2 సెకండ్స్ కదపకండి. కదిపారంటే కట్టుకొని పోతాయి అన్నమాట గంటకి పెన్నంకి. సో 2 మినిట్స్ తర్వాత అప్పుడు ఇవి ఫ్రై చేసుకోండి. ఇవి రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు బాగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. సో మీలో ఎవరైనా ఈ ఇడ్లీ ఫ్రెంచ్ ఫ్రైస్ ట్రై చేశారా? ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ డీప్ ఫ్రై కాబట్టి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. సో చూడండి ఇలా బాగా క్రిస్పీగా లైట్ గోల్డ్ కలర్ అయిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత ఇలాగైనా డైరెక్ట్గా తినచ్చు, బట్ చట్పటా ఉండడానికి కోసం నేను ఇలా వేడిగా ఉన్నప్పుడే కొంచెం లైట్గా సాల్ట్, కారం, కొంచెం పెప్పర్, కొద్దిగా గరం మసాలా స్ప్రింకిల్ చేస్తున్నాను. కావాలంటే కొంచెం చాట్ మసాలా కూడా వేయచ్చు, బట్ నాకు చాట్ మసాలా ఫ్లేవర్ కంటే ఇలా ఇండియన్ ఫ్లేవర్సే నచ్చుతాయి. సో అందుకనే నేను ఇలా వేసాను. సో చూడండి, వేసిన తర్వాత ఇలా కొంచెం మిక్స్ చేసేస్తే మన tasty and yummy idli French fries ready. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఇది డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి రెగ్యులర్గా కాకుండా అకేషనల్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాలంటే ట్రై చేయండి. అండ్ నేను ఇడ్లీతో చాలా రెసిపీస్ ట్రై చేసి అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you so much for watching this video once again. Have a nice and wonderful.